ఇందిరాగాంధీ గారి మనవడు, రాజీవ్ గాంధీ గారి కొడుకు, సోనియా గాంధీ గారి కొడుకు, మన నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటం కోసం మీ అందరి అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో గెలిపించండి. రేపు ఈ ఎన్నికలైన తర్వాత ఈ ప్రభుత్వం ఏవైతే మీకు వాగ్దానాలు ఇచ్చిందో ప్రతి గ్రామంలో అర్హులైన వాళ్ళు చాలా మంది తెల్ల కార్డులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం తెల్ల కార్డులు అర్హులైన వాళ్ళకి సంవత్సరాలలో ఏ ఊరుపై రచ్చబండ దగ్గర భట్టి గారు కూర్చొని ఈ ఊళ్ళో ఎవరికైనా ఇందిరమ్మక ఇల్లు అవసరం ఉందా చేతులు ఎత్తండి అంటే ఒక్కళ్ళ కూడా ఎత్తే విధంగా లేకుండా రాబోయే ఐదు సంవత్సరాలలో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రభుత్వం ఇస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. వారు దోచుకున్న సొమ్ము ఎంతో తెలుసా? ఒక లక్ష యాభై వేల కోట్లు దోచుకున్న ప్రభుత్వాలు ఆనాటి ముఖ్యమంత్రి గారు.
ఆఫీస్ దగ్గరకు వస్తే కార్నర్ మీటింగ్ ఉంది కాబట్టి మీరు దయచేసి మీరు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. చిన్నగంట పోనీ అన్న వెంకటేశ్వర.
రావాలి, ప్రచారం ఎదురుగా ముందుకు రావాలి అందరూ.